శ్రీ శక్తి కింద ఉచిత బస్ ప్రయాణం చేస్తాను. ఇవాళ అక్క చెల్లెళ్ళు ఉన్నారు చాలా మంది. ఇవాళ పరిస్థితి ఏంటంటే ఎవరైనా ఎక్కడైనా ఆర్టీసీ బస్సు ఎక్కి వెళ్ళిపోవచ్చు. అమ్మని చూడాలంటే ఎప్పుడో ఒకసారి పోవడానికి అవకాశం ఉండేది, నెలకోసారి 2 నెలలకోసారి. ఈరోజు రోజు పోయి రాజంపేట నుంచి కడపలో అమ్మ ఉంటే అమ్మను పోయి చూసి రావచ్చు. అత్తను మామూలుగా 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి చూడాలనుకోరు. కానీ ఇప్పుడు ఫ్రీ బస్సు ఉంది కాబట్టి పోన్లే 2 నెలల కన్నా ఒకసారి పోయి అత్తను చూసి వద్దామని ఈరోజు పోతున్నారు. ఇంకోటి మూడోది, ఇంతకుముందు తోడికోడలతో కొట్లాడాలంటే ఆడిపోయి ఛార్జీ పెట్టుకొని కొట్లాడాలంటే ఇబ్బంది ఉండేది కాబట్టి ఫోన్లో ఆడిపోసుకోవడాలు తిట్టుకోవడాలు ఉండేది, తోడికోడలో లేదా ఆడపడుచులో. ఇవాళ అట్టలేదు, ఎక్కి బస్సు ఎక్కి ఆ ఊర్లో దిగి తోడికోడలతో కొట్లాడి ఆడపడుచుతో పోట్లాడి మళ్ళా సాయంత్రానికి ఊరు చేరుతారు. ఇంకా ఎక్కువ మాట్లాడితే పొద్దున్నే మిరపకలలు రాజంపేట చూస్తారు, మధ్యాహ్నం మేఘ సందేశం కడపలో చూస్తారు, రాత్రి కార్తీక దీపం ప్రొద్దుటూరులో చూసి మళ్ళీ వెనక్కి రావచ్చు. ఇటువంటి వెసులుబాటు కూడా ఇవాళ రాష్ట్రంలో ముఖ్యమంత్రి గారు కలిగించారు.